రెండు వేల రూపాయలు కనపడలా? ఎక్కడ కనపడొస్తున్నాయి రెండు వేల రూపాయలు? ఎక్కడికి పోయినాయి? ఎక్కడికి పోయినాయి రెండు వేల రూపాయలు? అన్ని తాడేపల్లి ప్యాలెస్కే వెళుతున్నాయి. ఎన్ని స్కాములంటే ఇప్పుడు కొత్తగా ఒకటి ఆలోచించారు. ఇసుక అయిపోయింది, పెద్ద ఎత్తున మైనింగ్ ఉంది, గ్రనైట్ కానీ, గెలాక్స్ గ్రనైట్ కానీ, బీచ్ శాండ్ కానీ, ఇలాంటి విలువైన సహజ సంపద, సహజ వనరులు మన రాష్ట్రంలో ఉంటే అవన్నీ దోపిడీకి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. రేపటి నుంచి ఆయన కావలసిన మనుషులు పెట్టుకుని ప్రభుత్వం చేయవలసిన సీనరేజ్ కూడా వీళ్లే వసూలు చేస్తారంట. మీకు తెలుసో లేదో నాకు ఇప్పుడు ఒక ఉంది, ఈ జిల్లాలో మీరు ఒక్కసారి ఆలోచించండి. రేషన్ బియ్యం మీరు తీసుకుంటున్నారా? మీ దగ్గరకు వస్తా ఉంది ఆ రేషన్ బియ్యం. ఒక ఐదు రూపాయలు పది రూపాయలు మీ చేతుల్లో పెట్టి ఆ రేషన్ బియ్యం మళ్ళా తీసుకుని ఆఫ్రికాకి ఎగుమతి చేస్తున్నారు. పెద్ద కుంభకోణం మీ జిల్లాలోనే ఆద్యుడున్నాడు, ఇక్కడే పక్కనే కాకినాడలో. అర్థమైందా మీకు? ఆయన ఎమ్మెల్యే, వాళ్ళ తండ్రి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్, వాళ్ళ తమ్ముడు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్. అందరూ తోడు దొంగలంతా ఒక ఇంట్లోనే, మనకేమీ తెలియవు. ఇక్కడి నుంచి గూడు పుటాని వేల కోట్ల రూపాయల కుంభకోణం ఇది. ఇక్కడి నుంచి ఆఫ్రికాకి ఐవరీ పోర్టుకి బియ్యం పంపిస్తా, నా ఇష్టం. అక్కడ కూడా ఈయన గోడౌన్స్ ఉన్నాయంట. మాట్లాడితే ఈయన పెద్ద రౌడీ అంట. ఒకటే చెప్తున్నా, రౌడీల తోక కట్ చేస్తా, మీరు తప్పు చేసిన వాణ్ణి బొక్క పెడతా. ప్రజ ప్రజల ధనాన్ని దోచుకోవడం కాదు, వీలైతే మీ రక్తాన్ని దోచుకుంటున్నారు తమ్ముళ్ళు. నువ్వు చెప్పింది కరెక్ట్. మీ రక్తాన్ని తాగే జలగలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా మీరు ఇంకో పక్క చూస్తే ముఖ్యమంత్రి కొత్త పిచ్చిగాడు మళ్ళా కొత్త వేషం వేసుకొని వస్తున్నాడు. రాబోయే ఎన్నికల్లో పేదవాళ్ళకి ధనికులకి యుద్ధం అంట. ఆయన అంటున్నాడు, అందరికంటే నిరుపేద ఆయన. మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల ఆస్తి చూపించాడు ఆయన అఫిడవిట్ లో. దేశంలో అందరు ముఖ్యమంత్రుల్ని సంపద చూస్తే ఈయన సంపదలో సగం లేదు.
అంటే దేశంలో ఉండే అందరి ముఖ్యమంత్రుల కంటే ఎక్కువ డబ్బులుండేవాడు, దోచుకున్నవాడు, ఇప్పుడు లెక్కలు కాదు, పాత లెక్కలే. అలాంటి వాడు పేదవాళ్ళకి ధనికులకి రేపు జరిగే పోరాటం, ఆయన పేదవాళ్ళ పక్షం అంట, కడవన్నీ పార్టీలు ధనికుల పక్షం అంట. ఏం తమ్ముళ్ళు, పెద్ద నాటకం అవునా కాదా? అంటే ఈయనకు అలవాటు అయిపోయింది కులాల మధ్య చిచ్చు పెట్టడం, మతాల మధ్య చిచ్చు పెట్టడం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం, చలిగాల్చుకోవడం అలవాటు అయిపోయిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి కొత్త వేషాన్ని వేయబోతున్నాడు. నమ్మతారా మీరు అడుగుతున్నా? ఐదు వేల రూపాయలు ఇస్తాడు ఓటేస్తారా అంటున్నా, పదివేల రూపాయలు ఇస్తారు ఓటేస్తారా అంటున్నా. ఇప్పుడే కొంతమంది చెప్తున్నారు, అప్పుడే డబ్బులు పంపించేశాడంట, ఎక్కడికక్కడికి స్టాక్ పెట్టాడంట. ఏంటో నాకు అర్థం కాలే. ఇవన్నీ చూస్తా అంటే ఈ ముఖ్యమంత్రికి చిన్న మిదుడు చితికినట్టుంది. ఏంటి ఆటలు, ఏంటి విన్యాసాలు అంటే మీరందరూ ప్రేక్షకులా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మీ భవిష్యత్తు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మనం అందరం కూడా గట్టిగా ఉండాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు తమ్ముళ్ళు ఇలాంటివన్నీ చూస్తే చాలా బాధేస్తుంది. నేను అందుకనే ఈరోజు నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి. బాబాయిని ఎవరు చంపారు తమ్ముళ్ళు? నాకు తెలియక అడుగుతున్నా, మీకు తెలుసా? తెలుసా అని అడుగుతున్నా. తెలుసు అనే వాళ్ళు జైలు పైకెత్తండి. ఇంకా కొంతమంది తెలియదా బాబాయిని ఎవరు చంపారు? గొడ్డలి పోట గుండె పోట, గొడ్డలి పోట గుండె పోట, గొడ్డలి పోట అంటే జైలు పైకెత్తండి. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని, మూడు గంటల నుంచి ఆరు గంటల కొరకు ఎవరెవరికి ఫోన్లు వచ్చాయా జగన్ రెడ్డి? ఏం జరిగిందయ్యా జగన్మోహన్ రెడ్డి? ఏం జరిగింది? తెలుసుకోవాల్సిన అవకాశం అవసరం మనకుందా లేదా? తమ్ముళ్ళు, బాబాయినే చంపిన వాడు నిన్ను నన్ను ఒక లెక్క లెక్క అని అడుగుతున్నా మీకు. మనిషి ప్రాణం విలువ తెలియని వ్యక్తులు వీళ్ళు, దుర్మార్గులు, రక్తం మరిగినటువంటి రాక్షసులు ఈ దుర్మార్గులు. అందుకే నేను చెప్తున్నా మీ అందరికీ, మీలో కూడా ఎంత రావాలంటే పౌరుషం రావాలి. ఎట్టుందంటే మీ పొలం అవునా కాదా? మీ పొలం పైన ఏం తమ్ముళ్ళు, సర్వే చేసి నెమ్మల రాళ్ళు పెట్టి ఆయన ఫోటో పెట్టి మీ పొలం చుట్టూరు నాటేస్తాడంట. అదే మాదిరిగా మీ పొలం మీ తాత ముత్తాతలు ఇస్తే పట్టాదారు పుస్త మీ దగ్గర పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో ఈ దరిద్ర ముఖాన్ని మీరు చూసుకోవాలా? ఏంటివన్నీ? ఇది సైకో లక్ష్యాలు అవునా కాదా? నలభై ఏళ్లలో ఏ ముఖ్యమంత్రి సాహసం చేశాడా? ఎవరన్నా వేసుకున్నారా? ఎవరన్నా ప్రయత్నం చేశారా? రంగులేయడం, లేకపోతే ఫోటో వేసుకోవడం, కడాని ఏమారితే మోక మీ ముఖానికి కూడా రంగులు పూసేస్తాడు. అంటే ఇవన్నీ కూడా ఇంకో పక్క చూస్తే ఇల్లు మీది, స్టిక్కర్ అయింది. రేపు వస్తారంట. ఏమని ఇచ్చారు? నా నమ్మకం జగనన్నే, ఆయన నమ్మకం, మీ నమ్మకం ఆయన. ఎందుకంటే మిమ్మల్ని నాశనం చేయడానికి. అందుకే అడుగుతున్నా, పొలం నాది, సర్వే రాయి మీద బొమ్మ నీది, పాస్ పట్టాదారు పాస్బుక్ నాది, దాని మీద ఫోటో నీది, ఇల్లు నాది, స్టిక్కర్ నా నీది. అలో చేస్తారు ఇవన్నీ? మీకు రోషం లేదా? రోషం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉందా లేదా? ఉందా లేదా? ఉందా లేదా? ఈస్ట్ గోదావరి పౌరుషాన్ని చూపిస్తారా లేదా? పిడికిలు బిగించి చెప్పండి. అంటే నీ ఇష్ట ప్రకారం చేయడానికి నీ అబ్బ సొమ్ము కాదు ఇది. ప్రజాస్వామ్యం అవునా కాదా? ఇవన్నీ చెప్తానని జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చాడు నన్ను కట్టడి చేయడానికి. నన్నేమి కట్టడి చేస్తావా నువ్వు? కట్టడి చేస్తే ఈ రోడ్డు మీదనే ఉంటా. మా పోలీసులు చాలా మంచివాళ్ళు, కానీ ఈ మధ్య కాలంలోనే వీళ్ళల్లో కొన్ని వింత పోకళ్ళు వచ్చాయి. చా ఈ పోలీసులే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేశారు. ముఠా ముఠా నాయకుల్ని పూర్తిగా అణిచివేసింది ఈ పోలీసులే. కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి తాత ముత్తాత ముఠాలను అణిచివేసిన పోలీసులు ఈ పోలీసులే. తీవ్రవాదులు పైన పోరాడింది ఈ పోలీసులే. హైదరాబాద్ లో మత సామరస్యాన్ని కాపాడింది ఈ పోలీసులే. రౌడీలను అణిచివేసింది ఈ పోలీసులే. ఇప్పుడు కూడా మీరు చూస్తే వాళ్ళు మంచోళ్ళు పాపం. వాళ్ళ మీద మెడ మీద కత్తి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
సిఐ కిందనైతే జీతాలు కూడా సరిగా రావడంలా, ఉద్యోగస్తులు రావడంలా, వాళ్ళకు కూడా రావడంలా. ఎన్జిఓలు ఒకప్పుడు బాగా గట్టిగా పోరాడేవాళ్ళు, నేను కూడా భయపడేవాడిని. ఎవరికైనా భయపడితే ఎన్జిఓస్కే భయపడేవాడిని. ఇప్పుడు ఎన్జిఓస్ బతికెట్టుందంటే మొదటి తారీఖు కాదు పదో తారీఖు జీతాలు ఇస్తే చాలు అనే పరిస్థితికి వచ్చారు. అంటే ఈ సైకోకు భయపడిపోయారు. నిన్న ఒక ఆయన మాట్లాడితే ఆయనకు సోకాజ్ నోటీస్ ఇస్తే హైకోర్టు చెప్పింది ఇవ్వడానికి వీల్లేదని చెప్పే పరిస్థితికి వచ్చిందంటే ఎక్కడికి పోతున్నారు నాకు అర్థం కాలేదు. అందుకే పోలీసులకు డిఏ రావడంలా, లీవ్ సరెండర్ ఎన్కాష్ కావడంలా, టీఏ ఎన్కాష్ లేదు, వాళ్ళ ఆరోగ్యానికి ఇచ్చే డబ్బులు ఇవ్వడంలా. మళ్ళా పోలీసులందరికీ చెప్తున్నా, మీ తరపున గళమెత్తాలంటే కూడా నేనే ఎత్తాలా, తెలుగుదేశం పార్టీనే పోరాడాలా, ఆ విషయం గుర్తుపెట్టుకోమని పోలీస్ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పోలీసులు మంచోళ్లే, కానీ వచ్చిందంతా కూడా వాళ్ళ మీద ఒత్తిడితో ఒక దీనికి పోతున్నారు. తమ్ముళ్ళు ఒక్క విషయం మీకు చెప్తున్నా, ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే మీ ఆస్తులు మీరు జాగ్రత్తగా చూసుకోవాలా. అన్ని స్కాములు అయిపోయినాయి, ఇంకా చేస్తున్నారు. కడాన మీ వ్యక్తిగత ఆస్తుల మీద పడ్డారు దుర్మార్గులు. హెచ్చరిస్తున్నా, ఈ రోజే నాకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తే మీ ముందర పెడుతున్నా. విశాఖపట్నంలో మర్రిపాలెంలో సర్వే నెంబరు ఎనభై ఒకటి ఆబ్లిక్ ఒకటిలో అండ్ ఎనభై ఒకటి ఆబ్లిక్ మూడులో సుమారు ఐదు ఎకరాల భూమి లలితేష్ అని ఎన్ఆర్ఐ సంపాదించిన భూమి, కొనుక్కున్న భూమి, రాజశేఖర డయాంలో పది కోట్ల రూపాయలు పెట్టి కట్టి రెగ్యులరైజ్ చేసుకున్న భూమి. ఆ భూమిని కొట్టేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పథకం వేసుకున్నారు. రాసిమ్మన్నారు. వాళ్ళన్నారు, నేను ఎందుకు రాయిస్తాను, ఇది నా భూమి, నా దగ్గర అన్ని హక్కులు ఉన్నాయి, నేను రాసియమన్నారు. రాసి ఇవ్వకపోతే ఎట్ట రాసి ఇవ్వో చూస్తామని లిటిగేషన్ పెట్టారు. అధికారులు వచ్చి ఇది ప్రభుత్వ భూమి అన్నారు. కోర్టుకు పోయాడు. జడ్జిమెంట్ చాలా స్పష్టంగా ఇచ్చారు. ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు.
అన్ని చేస్తే మళ్ళా కోర్టుకేసి ఇది లిటిగేషన్లో ఉంది ఇవ్వద్దని మళ్ళా ఏసి హింసించే పరిస్థితికి వచ్చారు. మీ పని కూడా అంతే. మీ భూమిని ఇరవై రెండు ఏలో పెడతారు, ఇరవై ఒకటి ఏలో పెడతారు. అక్కడి నుంచి విశాఖపట్నంలో మీరు చూస్తున్నారు, ఒకటి రెండు కాదు, మొత్తం భూములన్నీ కూడా కొట్టేయడానికి ప్రణాళిక చేశారు. నలభై వేల కోట్ల రూపాయల ఆస్తులు విశాఖపట్నంలో కబ్జాకు ప్రయత్నం చేశారంటే, కొట్టేస్తున్నారంటే ఏం చెప్పాలో నాకైతే అర్థం కాల. దస్మల్లా భూములు పోయినాయి, ఇంకో పక్క హయగ్రీవ భూములు పోయినాయి, ఇంకో పక్క బే పార్క్ భూములు పోయినాయి, వాల్తేరు భూములు పోయినాయి. ఈ విధంగా మీరు చూస్తే కార్తీక వనమని ప్రేమ సమాజం మొత్తం ఇరవై రెండు ఏలో పెట్టడం, ఇది గవర్నమెంట్ భూమి అనడం, మీరు రాసిస్తే గవర్నమెంట్ భూమి నుంచి మళ్ళా మామూలు భూమికి వస్తుంది, రాసియకపోతే ఇంకా లిటిగేషన్లో మీ పని అయిపోతుంది. ఇప్పుడు కంప్యూటరైజేషన్ అంతా ఒక మోసం. ఇంత మునుపన్న మీకు డాక్యుమెంట్ ఉంది, ఇప్పుడు డాక్యుమెంట్ కూడా లేదు. ఒక్కసారి కానీ ఇరవై రెండు ఏలో పెడితే లిటిగేషన్లోకి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మీరు ఆఫీసులు తిరిగినా లాభం లేదు. ఇలాంటి దుర్మార్గులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. అదే నా బాధ. ఒక ఎన్ఆర్ఐ వంద కోట్ల రూపాయల ఆస్తి కాపాడుకోవడానికి తెలివైనోడైనా ధైర్యం ఉన్నా అవస్థ పడుతున్నాడంటే ఇలాంటి భూములు ఎన్ని పోయినాయో ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడే మీ యొక్క కాకినాడ పోర్టు ఏం తమ్ముళ్ళు యాభై ఒక్క పర్సెంట్ వెళ్ళిపోయింది, రాయించేసుకున్నారు. అంటే ఇది నా జీవితంలో ఎప్పుడు నేను ఊహించలా. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కష్టపడి కష్టార్జితాన్ని మొత్తం రక్తాన్ని మొత్తం తాకట్టు పెట్టి రాత్రి మగుళ్ళు పనిచేసి సంపాదించిన ఆస్తుల్ని రాత్రికి రాత్రి మెడ మీద కత్తి పెట్టి ఆస్తులు రాయించుకుంటున్నారంటే ఏమనాలో నాకైతే అర్థం కావడంలా. అందుకే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మీ ఆస్తికి రక్షణ లేదు, మీ భవిష్యత్తు కోసం భరోసా లేదు. రేపు ఈ దుర్మార్గుడు వస్తే ఇక్కడి నుంచి కొంతమంది వెళ్ళిపోతారు వేరే రాష్ట్రాలకి, ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రం బానిసలుగా బ్రతికే పరిస్థితి వస్తుంది. ఆ భవిష్యత్తు మనకొద్దు, దీనికోసం మనం తిరుగుబాటు తప్ప వేరే మార్గం లేదని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నా.
ఇక్కడికి వచ్చినప్పుడు పెద్దాపురంలో చూస్తే చిన్నరాజప్ప గారు ఎమ్మెల్యేగా ఉండి పదహైదు వందల కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేశాడు. డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా ఒకటే అడిగాడు, అభివృద్ధి అభివృద్ధి తప్ప ఎక్కడా వేరే విషయాలు ఎప్పుడు అడగని వ్యక్తి చిన్నరాజప్ప గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో పేదలకు ఏడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఇళ్లు కట్టించాము. ప్రభుత్వ కార్యాలయాలు అన్ని కూడా అప్పుడు కట్టినట్టువే. ఆర్డీఓ ఆఫీస్ కానీ, తహసీల్దార్ ఆఫీస్ కానీ, అగ్నిమాపక క్షేత్రం కానీ, కేంద్రం కానీ, పెద్దాపురం మండల ప్రజల కోసం ప్రజా పరిషత్ భవనం కానీ, సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయం కానీ, మున్సిపల్ పార్క్ కానీ, ఇలాంటివన్నీ ఎవరు చేశారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా, ఆడబిడ్డని అడుగుతున్నా. వైసీపీ వచ్చింది, సామర్లకోట షుగర్ ఫ్యాక్టరీ ఏమైంది? ఐరన్ లెగ్ వచ్చింది, షుగర్ ఫ్యాక్టరీ మటాష్. ఇళ్ల స్థలాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. మీ పెద్దాపురం నియోజకవర్గం రామేశం మెట్ట రెవెన్యూ భూమి ఏం తమ్ముళ్ళు ఏమైంది? కరిగిపోయిందా? వెళ్ళిపోయిందా మొత్తం? మీరు చూస్తూ ఉన్నారు అందరూ. చూడకపోతే మీ మీద కేసులు, నిస్సహాయులైపోయారు. ఎప్పుడైనా అరవై డెబ్బై సంవత్సరాల స్వతంత్ర తర్వాత ఎవరైనా సరే ఇంత బరి తెగించి అవినీతి చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవడో చేయలా, ఎవడో సాహసం చేయలా. ప్రతి ఒక్కడు అనుకుంటున్నాడు రాజ్య రాజారెడ్డి రాజ్యాంగం అనుకుంటున్నాడు. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఎక్కడ పెట్టాలనో జూలో పెట్టి శాశ్వతంగా ప్రజలకు ప్రదర్శన చేపిస్తా. ఆరో తొందరలోనే వస్తుందని హెచ్చరిస్తున్నా. అదే మరి మెట్ట గ్రామాలైన ఆనూరు గ్రామం, కొండపల్లి గ్రామం, వాలు తిమ్మాపురం గ్రామానికి, సూరపాలెంకి లిఫ్ట్ ఇరిగేషన్ కావాలన్నారు. పుష్కర్ దగ్గర నుంచి ఇవ్వాలనుకున్నాం, అవి కూడా తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు నేను మీలో చైతన్యం తేవడానికి వచ్చాను. ఇదేమి కర్మ కింద వచ్చాను, వాస్తవాలు చెప్పడానికి వచ్చాను. నేను అన్ని విషయాలు చెప్పాను, మీకు అర్థమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అర్థమైంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మాకు అర్థమైందని. ఇంకా గట్టిగా కూడా చెప్పండి.
నేను అడుగుతున్నా, మా నమ్మకం జగనే, జగనన్న అంటున్నారు. కాదు తమ్ముళ్ళు, మీరు చెప్పాల్సింది మా దరిద్రం నువ్వే జగన్ అని చెప్పాలి. చెప్తారా లేదా? ఈ రాష్ట్రానికి పట్టిన శని, ఐదేళ్ల శని, అది ఎవరు? అది ఎవరు? అది ఎవరు? అందుకే అడుగుతున్నా, సైకో పాలన పోవాలి, సైకో పాలన పోవాలి, సైకో పాలన పోవాలి. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ పైన ఆశ పెట్టుకున్నారు. ఈ కష్ట సమయంలో మీకు తెలుగుదేశం పార్టీ ఒక దివిటిగా కనపడుస్తా ఉంది. నేను ఒకటే చెప్తున్నా, నాకు అనుభవం ఉంది, తప్పకుండా ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. నేను చేస్తా, మీరు సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత నా ఒక్కడిదేనా? నా ఒక్కడిదేనా? మీది కూడా అవునా కాదా? అవును అంటే చేతులు చూపేయండి, పోరాడతామని పిడికిలు బిగించండి. ఏం తమ్ముళ్ళు, ఇంతమంది పిడికిలు బిగిస్తే ఏ శక్తి అయినా మనల్ని ఆపుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్ర మీ మన అందరి కర్తవ్యం. ఐదు కోట్ల మంది ఒక పక్క, ఐదు కోట్ల భవిష్యత్తు ఒక పక్క, ఇంకో పక్క సైకో ముఖ్యమంత్రి ఇంకో పక్క. పోరాటానికి సిద్ధమా? నమ్మకమా? నమ్మకమా అని అడుగుతున్నా. గోడ మీద పిల్లి వాటాలొద్దు. నేను కావాలని కూడా మాట్లాడుతున్నా మీతో. నేను చెప్పా ఎన్నికల ముందు, ఒక ఛాన్సు ఒక ఛాన్స్ అని అడుగుతాడు. ఒక ఛాన్స్ అని కరెంటు తీగ పట్టుకుంటే ఏమవుతుంది? అదే అయింది. ముద్దులకు మురిసిపోతే ఇప్పుడు పిడిగుద్దులకు సిద్ధమైపోయాం. అవునా కాదా? మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారా? డబ్బులకు ఆశపడడానికి సిద్ధంగా ఉన్నారా? మీ పిల్లల సాక్షిగా ఆలోచించండి. మీరు వాళ్ళ భవిష్యత్తును తాకట్టు పెడతారా? మీరు ఇప్పటికే అన్ని విధాల ముప్పై ఏళ్ళు వెనక్కిపోయాం. ఎవడన్నా మాట్లాడితే అంటున్నారు, ఓకే నువ్వు వస్తావు బాగానే ఉంది, మీరు కష్టపడతారు, మీ మీద నమ్మకం బాగానే ఉంది, మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, ఒక సైతాన్ ఉన్నాడు, మేము వస్తే మళ్ళా ఏం చేస్తారో తెలియదు కదా అనే పరిస్థితికి వచ్చారు. అంటే ఏ నాయకుడున్నా బాధ లేదు, కానీ ఇలాంటి వ్యక్తి రాష్ట్రానికి అరిష్టం. మీరు గుర్తుపెట్టుకోవాలా. అలాంటి వ్యక్తి రాజకీయాలకి అర్హుడు కాదు. మామూలు జీవితానికి వాళ్ళ ఇంట్లో ఉంటే ఉండండి. ఒక వ్యక్తి వల్ల ఎవరైనా సరే ఇలాంటి దుర్మార్గుల వల్ల ఆ కుటుంబానికి కూడా నష్టం. బాబాయిని చంపాడు, చెల్లెల్ని తరిమేశాడు, తల్లికి తిండి పెట్లా, కోడికత్తి డ్రామాలు ఆడాడు. రేపు మనం ఏమవుతాం? కుక్క తోక పట్టుకొని గోదావరి ఇస్తే ఏమవుతాం తమ్ముళ్ళు? అదే నా బాధ. నేను అందుకనే మీ అందరిలో చైతన్యం కోసం వచ్చా. ఈరోజు పెద్దాపురం మీటింగ్ చూస్తా ఉంటే నా జీవితంలో ఎప్పుడు నేను ఇంత ఎమోషనల్గా కూడా చెప్పాలా, ఇంత ఫ్రాంక్గా కూడా ఎప్పుడూ మాట్లాడలా. ఫ్రాంక్గా మాట్లాడుతున్నా. ఎన్టీ రామారావు గారు ఒక బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యత పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది ఎన్టీఆర్ కల, ఎన్టీఆర్ ఆశయం. తప్పకుండా ఆశయాన్ని నెరవేరుస్తా. పేదవాడికే అండగా ఉంటా, నిరుపేదకు తోడుగా ఉంటా, సంక్షేమం చేస్తా, అభివృద్ధి చేస్తా, పేదవాడిని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది అని నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. దానికి కూడా తొందరలోనే ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా తయారు చేస్తా. ఒకప్పుడు ఒక నమూనా హైదరాబాద్ తయారు చేస్తే హైదరాబాద్ ఈరోజు బ్రహ్మాండంగా తెలుగు జాతి అనుభవిస్తున్నారు. ఒకప్పుడు నేను IT చదువుకోమని పిల్లలకు చెప్తే ఇప్పుడు చదువుకోని పిల్లలంతా ప్రపంచం అంతా వెళ్ళిపోయి ఆ దేశంలో ఉండే వాళ్ళకంటే ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితికి వచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టిని మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఇప్పుడు మళ్ళా ఆలోచించుకొని వస్తా, మీ అందరి సహకారం తీసుకుంటా. టెక్నాలజీ బాగా మెచ్యూర్ అయింది. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా? ఒకసారి సెల్ ఫోన్లు తీయండి, లైట్ ఆన్ చేయండి. అందరూ లైట్లు ఆన్ చేయాలి. ఒక్క నిమిషమే టైము, వన్ మినిట్ టెస్ట్. అందరికీ పరీక్షనే. సెల్ ఫోన్ ఉండే వాళ్ళందరూ లైట్లు ఆన్ చేయాలి తొందరగా. పైనుండే వాళ్ళు కూడా అందరూ తమిళలో ఒక్కసారి చూడండి, ఆకాశంలో నక్షత్రాల వారిగా మీ సెల్ ఫోన్లు వెలిగిపోతున్నాయి. అవునా కాదా? అది మీ శక్తి. ఆ సెల్ ఫోన్లు తీసుకురావడానికి కూడా కారణం నేనే. ఇరవై ఐదేళ్లకు మనకు ఈ సెల్ ఫోన్లు రావాలని, టెక్నాలజీ రావాలని ఆలోచించా. ఇప్పుడు నేను అడుగుతున్న రెండు పనులు, మీ జీవితాలు బాగుపడడానికి ఏం చేయాలో నేను నేర్పిస్తా. ముందు ఈ సైకో పోవడానికి ఏం చేయాలో మీకు చెప్తా. మీ సెల్ ఫోన్ ఉపయోగించి ప్రజల్లో చైతన్యం తీసుకురండి, సోషల్ మీడియాలో ఉపయోగించండి, మీ బంధువులకు చెప్పండి, మీ మిత్రులకు చెప్పండి, మీ కులంలో ఉండే నేతలకు చెప్పండి. ఈ సైకో పోతేనే మన భవిష్యత్ అని ప్రచారం ఈ రోజు నుంచే పెద్దాపురంలో ప్రారంభిద్దాం. చేస్తారా అని అడుగుతున్నా, చేస్తారని అడుగుతున్నా, చేస్తారని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మేము చేస్తామని. ఒకరు పది మందిని మార్చండి, పది మంది వంద మందిని మారిస్తే కాన్స్టిట్యున్సీ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిటే రాకూడదు. ఎక్కడ చూసినా డిపాజిట్లు గల్లంతయి వీళ్ళ ఆటలు సాగనీయకుండా చేస్తే మీరు ఎందుకు బాగుపడరు, పేదరికం ఎందుకు పోదో, మీ పిల్లలకు ఉద్యోగాలు ఎందుకు రావో నేను చూస్తానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అర్థమైంది అనుకుంటాను నేను చెప్పింది. సబాష్, ఇంకా నేను ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. తృప్తిగా పోయి ఇంట్లో పోయి పడుకుంటా. మళ్ళీ అడుగుతున్నా, ఫైనల్ గా ఒక స్లోగన్ ఇవ్వాలి, సైకో పోవాలి, సైకో పాలన పోవాలి, సైకో పాలన పోవాలి. ఎన్టీఆర్ అమరాయ్, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. తెలుగుదేశం వర్ధిల్లాలి. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. శభాష్. పిల్లల్ని చూసా, ఉత్సాహం చూసా, మా ఆడబిడ్డలను చూసా, పెద్దలను చూసా, అందరిలో ఒకే ఉత్సాహం ఉంది. ఇది చూసిన తర్వాత ఈ పెద్దాపురంలో ఉండే మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా.